ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా పంచాయత్ సెక్రటరీ అసోసియేషన్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ సెక్రటరీలంతా ఇక్కడికి కలెక్టర్ గారికి మా సమస్యలు, మా బాధలు విన్నవించి వారి ద్వారా ప్రభుత్వానికి, తర్వాత ప్రజాప్రతినిధులకు, అధి అధికారులకు అందరికీ తెలియజేయాలని కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి రావడం జరిగింది.
గ్రామ పంచాయతీ
దీంట్లో అతి ముఖ్యమైనది, ఈ మధ్యనే ఉదయం ఆరు నుంచి ఏడు గంటలకు గ్రామ పంచాయతీలకి వెళ్ళి ఈ శానిటేషన్పై ఫోటోలు తీసి పెట్టాలని ముఖ్యంగా చెప్పడం జరిగింది. ఉదయం ఆరు గంటలకే పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. మేము శానిటేషన్ వర్క్ చేయడానికి సిద్ధమే, కానీ ఆ టయానికి పోవాలంటే వీక్లీ ఒకసారో లేదా మంత్లీ ట్వైసో పోవడానికైతే ప్రాబ్లం లేదు. కానీ ప్రతిరోజు అంటే ఆడవాళ్లకు వంట చేసుకునేకి, పిల్లలను రెడీ చేసుకునేకి సమయం చాలదు. ఇంకా మగవాళ్ళ పరిస్థితి వాళ్ళకి ఏంటన్నా పిల్లల్ని వదిలి రావడము ఇట్లా అంతా చేసుకోవడానికి ఉంటుంది. తర్వాత ఈ పని ఒత్తిడి వల్ల చాలామందికి చెప్పుకోలేని రోగాలు కూడా రావడం జరిగింది. వాళ్ళకు ట్యాబ్లెట్ మింగాల, డైట్ ఉంటుంది డైట్ ఉంటుంది ఆ డైట్ సమయానికి చేయించుకోవాలా, మధ్యాహ్నం క్యారీ కట్టించుకోవాలా, ఇటువంటివన్నీ వండుకొని పొద్దున్నే ఆరుకు పోతే పొద్దున్నే ఆరు టిఫిన్ బయట తినాలా, మధ్యాహ్నం భోజనం బయట తినాలా, రాత్రి ఎప్పుడో ఆరు గంటలకు రావాలా, సచివాలయ వ్యవస్థ చూసుకోవాలా. ఇన్ని బాధ్యతలు పెట్టుకొని పొద్దున్నే ఆరు నుంచి ఏడుకు పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి కలెక్టర్ గారికి తెలియజేయడం ఏమనగా ఉన్నతాధికారులకు తెలియజేయండి. అట్లా కాకుండా ఉదయం పది నుంచి ఐదు గంటలకు పని చేయించుకోండి, హ్యాపీగా చేస్తాం. తప్పదు, ఎమర్జెన్సీ, ఆడ గ్రామంలో ఏదో జరుగుతుంది, ఆ పొద్దు ఆరుకు కాదు పొద్దున్నే నాలుగు రమ్మని వస్తాం, రాత్రి పది వరకైనా చేస్తాం, మాకేం ఇబ్బంది లేదు. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయిలో ప్రజలకు తీసుకుపోయే పనిలో మొట్టమొదట ఉండేది మేమే. కానీ మాకే ఇబ్బంది కలిగితే ఎంత ఎవరు చేయగలరు? దయచేసి ఇది ప్రజలు, అనే ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచన చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా గ్రీన్ గ్రీన్ అంబాసిడర్లను పెట్టారు, క్లాబ్ మిత్రాలు. ఆ క్లాబ్ మిత్రాలు జీతం తక్కువ కావడంతో సరిగా పనిచేయడం లేదు. ఒక ఎంజీఎన్ఆర్ఈఎస్ పని పోతే దాదాపు మూడు వందల పదిహేను రూపాయలు డబ్బులు వస్తాయి వాళ్ళకి, దాదాపు తొమ్మిది వందల తొమ్మిది వేలు పదివేల రూపాయలు జీతం వస్తుంది. వీళ్ళు తక్కువ జీతంతో పనిచేయాలంటే వాళ్ళు కూడా ఇబ్బందిగా ఉంది. మేము చెప్పడం కరెక్ట్ కాదు, కానీ ఆ తక్కువ జీతం కూడా చేస్తానే కూడా టయానికి రారు, చేయరు, కావాల్సినంత ఉండరు. అందులోనే జీతాలు కరెక్ట్ టయానికి పడడం లేదు. అవి జీతాలు కూడా గ్రామ పంచాయతీల ద్వారా కాకుండా ప్రభుత్వమే డైరెక్ట్ వాళ్ళ అకౌంట్కి వేసే విధంగా, గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు ఇన్ని రోజులు పనిచేసినట్టే అన్ని రోజులకు వేసే విధంగా తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ క్లాబ్ మిత్రాలు విలేజ్కి ఒకరిని, సపోజ్ ఒక యాభై ఇండ్లే ఉంటాయి, ఆ యాభై ఇండ్లకు తగ్గట్టు ఇంటికి నాలుగు వందలు రోజు నెలకు ఐదు నాలుగు ఇరవై రెండు వేల రూపాయలు పెట్టి పెట్టమంటే చేయగలరు. అట్లా కాకుండా మీకు ఆరు వేల రూపాయలే చేయండి అంటే వాళ్ళు తక్కువ ఉంటారు, చేయడానికి వీలు కావడంలే. తర్వాత ట్రైసైకిళ్ళు మిట్టలకు దొబ్బేకి ఇబ్బంది పడుతున్నారు. అట్లా కాకుండా ఈ మామూలు డీజిల్ డీజిల్ ఆటోలో, ఎలక్ట్రిక్ ఆటోలో ఇలాంటివి ఇచ్చి చేయాలా. రిక్షాలు ఇచ్చారు, ఎప్పుడు పోయి ఇచ్చారు, అవి రిపేర్లు ఉంటాయి, అవి రిపేర్లు చేసుకోవడానికి కూడా డబ్బులు లేవు. అటువంటి పరిస్థితిలో మేము మాత్రం మేము మాత్రం ఏం చేయగలము, అది కూడా గమనించవలసిందిగా కోరుతున్నాము. తర్వాత ఐవీఆర్స్ కాల్స్ ఐవీఆర్స్ కాల్స్ చేయడం వల్ల ఎక్కడో ఫోన్ చేస్తారు, వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళు యాది నొక్కాలో తెలదు, ఏదో నొక్కుతారు. నో అని వస్తే తక్కువ పర్సెంటేజ్ వస్తే ఉన్నతాధికారులు మా మీద ఒత్తిడి తెస్తున్నారు. కాబట్టి ఐవీఆర్స్ కాల్స్ పూర్తి రద్దు చేసేసి అధికారులు, ఉన్నతాధికారులు వచ్చి ఇన్స్పెక్షన్ చేసుకోమనండి. మేము చేస్తున్నామా లేదా ప్రజల్లో విచారించమండి. మేము పని చేస్తాంటామంటే ఓకే, పని చేయకపోతే మమ్మల్ని పనిష్ చేయమండి, ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి ఇవన్నీ చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రక్షిత మంచినీటి పథకాలు కూడా ఉన్నాయి. దానిలో మన ఇంజనీరింగ్ వ్యవస్థ ఉంది, ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉంటారు ప్రతి సచివాలయానికి. వాళ్ళకు బాధ్యత పెట్టి వాళ్ళను సూపర్వైజ్ చేసే విధంగా మమ్మల్ని పెట్టండి, సంతోషము, దానికి చేయడానికి సిద్ధమే. అదేవిధంగా గ్రామ సచివాలయాలు మా హ్యాండ్ ఓవర్లో ఉంటే ఇప్పుడు ఎంపీడీఓ ఉన్నారు, ఎంపీడీఓ ఎంపీడీఓ ఉన్న ఆఫీస్ అందరినీ మానిటరింగ్ చేసుకుంటా అన్ని చేస్తా, ఆ బాధ్యత అయిందే. కానీ చేపించేది మాత్రం కింద స్థాయి ఉద్యోగస్తులతో చేపిస్తుంటాడు, సంతకాలు పెడుతుంటాడు. మేము ఎంపీ ఎంపీడీఓ ఎంపీ అక్కడ ఆఫీస్కి ఎంత పెద్దో మేము గ్రామ సచివాలయకి అంతే కదా. ఆ విధంగా మమ్మల్ని పెట్టండి, మేము చేపిస్తాం, మేము బాధ్యత అంతా తీసుకుంటాం. లేదంటే అందరితో పాటు మమ్మల్ని కూడా ఆ సచివాలయంలో ఉద్యోగం చేయండి, వేరే వాళ్ళకు ఎంపీడీఓకో లేకుంటే ఎవరికైనా ఇచ్చేయండి, మాకు అభ్యంతరం లే. మా గ్రామ పంచాయతీలో ఉన్న పనులు గ్రామ పంచాయతీకి సంబంధించిన పనులు మాత్రమే అయితే మేము హ్యాపీగా చేసుకోగలం. ఇవి కాకుండా అనేక పనులు చెప్పడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. సర్వేలు ఆ సర్వేలు ఆ సర్వేలు చెప్తారు, స్టాఫ్కు స్టాఫ్కి ఇచ్చేస్తారు. ఒక ఒక వాళ్ళ ఆఫీసర్ ఒక ఆయన నాకు ఈ సర్వే ఉంది, నాకు ఈ పని ఉంది, నాకు ఈ పాస్బుక్ చేయాలా, ఇవి అని చెప్పి పిలుచుకోని వెళ్ళిపోతారు. లాస్ట్కి అడిగేది ఎవరిని? మమ్మల్ని. సాయంత్రానికి రిపోర్టు ప్రోగ్రెస్ లేకపోతే మమ్మల్ని అడుగుతారు. వాళ్ళు ఏమంటే వాళ్ళ మీద నువ్వు చూసుకో, ఏం యాక్షన్ తీసుకుంటాం మేము, మాకు ఏం అధికారం ఉంది తీసుకోగలము? ఒక్క జీతాలు పెట్టేది తప్ప వాళ్ళకు వాళ్ళ మీద మాకు ఏ అజమాయిషీ లేదు. జీతాలు ఉంటే పెడతాం, పెట్టకుండా పోతే వాళ్ళకు భార్య పిల్లలు ఉంటారు, ఇబ్బంది. యాక్చువల్గా వాళ్ళకు కూడా సమస్యలే. ఎందుకంటే ఇతర వాళ్ళ శాఖలో వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిస్తే అక్కడ పోవాల్సింది వస్తుంది, పోతున్నారు, తప్పదు. కానీ మేమైతే అడ్జస్ట్ అయిపోతున్నాం. దయచేసి ఇది గమనించి అధికారులు ఇది చేయాల్సింది కోరుతున్నాం.
కార్యాచరణ ఎలా ఉంటుంది?
అధిక అధికారులు చర్చించకపోతే మేము చూస్తున్నాము. సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నాము. మేము ముఖ్యంగా మరోసారి చెప్తున్నాము, ప్రభుత్వానికి అధికారులకు వ్యతిరేకం కాదు. మేము చేసే కోసమే, మేము పనులు చేసే కోసమే మేము ప్రజ క్షేత్రస్థాయిలో అన్ని పథకాలు తీసుకుని పోయేదానికి సిద్ధంగా ఉన్నాము. ఇది ఒకటి ముఖ్యంగా గమనించండి. మేము ఎక్కడా వ్యతిరేకం కాదు, మేము పని చేస్తాం, కానీ మాకు మా వెసులుబాటు కల్పించండి, మాకు ఇబ్బందులు లేకుండా చేయండి, మా ఫ్యామిలీలతో మేము సంతోషంగా ఉండేట్లు చేయండి.
మ- కనీసం ఉదయం పదికి లోపల, సాయంత్రం అయిన తర్వాత మా ఫ్యామిలీతో గడిపే విధంగా చేయండి. అది ఒక్కటి మేము కోరుకుంటున్నాం తప్ప వేరే విధంగా చేయడం లే.
హాలిడేస్లోను.
ఆ, తర్వాత గ్రేడ్ అప్డేషన్ కూడా చేస్తామన్నారు. క- కమిషనర్ గారు కూడా బాగా స్ప- స్పందించారు. ఒకసారి మేము మీటింగ్ పోతే బాగా స్పందించారు. కమిషనర్ గారికి ఈ విషయం తెలిస్తే కూడా స్పందిస్తారని ఆశిస్తున్నాం. గ్రేడ్ అప్డే అప్డేషన్ కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, అన్నీ బాగా అప్డేట్ చేస్తారు, బాగా ఇది చేస్తారు సారు, బాగా స్పందిస్తారు. కమిషనర్ గారు ఇవన్నీ ఉన్న తర్వాత మాకు మంచి చేస్తారని కోరుకుంటూ కలెక్టర్ గారి ద్వారా కమిషనర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి పంపించవలసిందిగా కోరుచు కోరుకుంటున్నాం.